నేడు పురుషుల్లో చాలామందికి లైంగిక సామర్థ్యం తగ్గిపోతుంది. దానివల్ల చాలామంది కుటుంబాలు ఇబ్బందులు పాలవుతున్నాయి. చెప్పాలంటే దానివల్లనే ఈ డైవోర్స్ తీసుకోవడం కానీ, గొడవలు అవ్వడం కానీ, లేకపోతే ఇతరులతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే కారణం ఏంటంటే చాలామందికి పురుషుల్లో లైంగిక సామర్థ్యం తగ్గిపోతుంది. కారణం ఏంటి? వాళ్ళ ఆహార విధానం, జీవన విధానం, సరైన శ్రమ లేకపోవడం, లేదంటే వ్యాయామం సరిపడినంత లేకపోవడం, దురలవాట్లు. ముందు యవ్వనంలో ఎప్పుడైతే వాళ్ళకు హార్మోన్స్ బాగా డెవలప్ అవుతున్నాయో అదే సమయంలోనే కొన్ని దురలవాట్ల వల్ల, అంటే హస్తప్రయోగాలు కావచ్చు, లేకపోతే మద్యం సేవించడం కావచ్చు, ఈ గుట్కా పాన్ లాంటివి తినడం కావచ్చు, స్మోకింగ్ చేయడం వల్ల కావచ్చు, దానివల్ల చాలామందికి సెక్స్ సామర్థ్యం పడిపోతుంది. తర్వాత 25 ఏళ్ళు 30 ఏళ్ళకి వచ్చేసరికి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా వాళ్ళు సక్రమంగా స్త్రీలను సంతృప్తి పరచలేకపోవడం వల్ల చాలామంది ఈ రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు, మానసిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోకుండా, అంటే పెళ్లి చేసుకోకుండా చాలా రోజుల పాటు గడపడం, ఏదో ఇంట్లో వాళ్ళకి ఏదో మాట చెప్తూ దాట వేస్తుండడం, నాకు నేను ఇంకా సెటిల్ అవ్వలేదని, నాకు ఇంకా ఉద్యోగం రాలేదని, లేకపోతే ఇంకేదో కారణం ఉందని, ఫిజికల్గా హెల్తీగా లేదని, ఇలాంటివన్నీ కారణాలు వెతుక్కుంటున్నారు. కాబట్టి సెక్స్ సామర్థ్యం ఎందుకు తగ్గిపోతుందంటే ప్రధానంగా ఆహారము, జీవన విధానమే కారణం. ఇంకొకటి ఏంటంటే నేడు చాలామందికి 30 ఏళ్ళ వయసుకంతా మధుమేహం లాంటి వ్యాధికి గురైపోతున్నారు. దాంతో ఎవరైతే మధుమేహానికి గురయ్యారో వాళ్ళకి వెంటనే ఈ యొక్క సామర్థ్యం తగ్గిపోతూ వస్తుంటుంది. ఈ మధుమేహం కూడా కేవలం ఆహార విధానం, జీవన విధానం లోపం వల్లే వస్తుందనే విషయాన్ని వీళ్ళెవ్వరూ గుర్తించడం లేదు. ఈ మహా మహా క్వాలిఫికేషన్లు పెట్టుకున్న డాక్టర్లు రకరకాలుగా మీరు డయాబెటీస్ వస్తే తప్పనిసరిగా మందులు వేసుకోవాలి, లేకపోతే మీరు ఏమో అయిపోతారు, జీవితకాలం వేసుకోవాల్సిందే, దీన్ని ఎప్పటికీ మానకూడదు, ఇలాంటి తప్పుడు సలహాలు ఇవ్వడం వల్ల అది నిజమనుకుని దాన్ని పాటించి కొంతమంది నాశనం చేసుకుంటున్నారు. ఒక మధుమేహం అంటే అది ఒక డిజార్డర్, డిసీజ్ కాదు. ఆ డిజార్డర్ని ఆర్డర్లో పెట్టుకోవాలి. దాంట్లో ఏంటంటే మనం ఎక్కువగా తీయటి పదార్థాలు, మధుర పదార్థాలు అతిగా తీసుకోవడం, ఇతర పదార్థాలను యొక్క లోపం వల్ల ఈ మధుమేహం వస్తుంది. ఆ ఇతర పదార్థాలను మీరు బ్యాలెన్స్ చేయడం అంటే చేదు వగరు పదార్థాలను కూడా సరిపడా తీసుకున్నట్లయితే మీకు అసలు అలాంటి సమస్య వచ్చే అవకాశం ఉండదు. ఇక ఫిజికల్గా వీళ్ళు పుట్టుకతోనే హెల్తీగా లేకపోవడం ఒక కారణమైతే, తల్లిదండ్రులకి రోగగ్రస్తులుగా ఉండి వాళ్ళకి ఆ సందర్భంలో సంతానం కలిగి దానివల్ల కొన్ని రకాల సమస్యలు వచ్చి దాంతో లైంగిక సామర్థ్యం తగ్గిపోతుండడం, వీళ్లకు దురలవాట్లు ఉండడం, ఇవన్నిటినీ కారణాలు ఎన్నైనా తీసుకోవచ్చు, ఎన్నైనా చెప్పచ్చు.
అయితే ఇప్పటికిప్పుడు ఈ సమస్య ఉందండి, పరిష్కారం చెప్పండి, ఏం చేయాలి, ఇవన్నీ మాకెందుకు అని అడిగే వాళ్ళే చాలామంది ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఇది చెప్పగానే ముందు ఆతృతగా ఏ మందు చెప్తారు, ఏది మాకు పనిచేస్తుందో అనే ఆతృత ఉంటుంది. కాబట్టి మీకు కొన్ని సలహాలు ఇవ్వగలుగుతాను. ఇక్కడ మీకున్న దురలవాట్లన్నీ మానండి. రోజు తైలంతో మర్దన చేసుకుంటున్నాండి శరీరాన్ని. ఎందుకంటే మీ యొక్క వ్యాయామం సరిపడినంత లేకపోయినప్పుడు మీకు బ్లడ్ సర్క్యులేషన్ సక్రమంగా లేకపోతే దానివల్ల కూడా మీ యొక్క వ్యాయామం, మీ యొక్క లైంగిక సామర్థ్యం తగ్గిపోతుంది. రెండవది ఏంటంటే మనకు మన బ్లడ్లో చాలా చెడు పదార్థాలు కూడా మన శరీరంలో చేరి ఉంటాయి. ఇవన్నీ కూడా మన అన్ని భాగాలకు సరఫరా అయి ఉంటాయి. అవి సక్రమంగా శుద్ధి కాలేకపోవడం వల్ల, ఆ బ్లడ్ వెయిన్స్లో సర్క్యులేషన్ సక్రమంగా లేకపోవడం వల్ల వెంటనే ఈ యొక్క ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే లైంగికంగా శక్తిగా ఉన్నా కూడా కొద్దిగా అలా వెళ్ళి ఒక నిమిషం 2 నిమిషాల్లోనే మళ్ళీ స్ఖలనం అయిపోయి శీఘ్ర స్ఖలనం సమస్యతో బాధపడుతుంటారు. సో ఇక్కడ ఎప్పుడైనా తైలంతో మర్దన చేసుకునేటప్పుడు ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుందంటే నిత్యం తైల మర్దనం చేయడం వల్ల ఏ రోగం రాదు, ఎప్పుడూ శక్తివంతంగా ఉంటారని చెప్తుంది. ఇవి చేయకుండా ఇమ్మీడియట్గా పనిచేసే ఒక ట్యాబ్లెట్ చెప్పండి, అది వేసేసుకుంటాము అంటే ట్యాబ్లెట్ చెప్పడం చాలా తేలిక, కానీ ఇది అన్ని సమయాల్లోనూ మిమ్మల్ని సంతృప్తికరంగా ఉంచదు. కొన్ని రోజుల పాటు బాగా పనిచేస్తుంది, తర్వాత పనిచేయలేదంటారు. కారణం ఏంటి? లోపం మీలోనా, మీకు ఇచ్చిన ట్యాబ్లెట్లోనా? అందుకనే మొదట అది సర్క్యులేషన్ బాగా పెంచి మీకు లైంగికంగా ఉపయోగపడేటట్టు ఉపయోగపడుతుందేమో కానీ తర్వాత తగ్గిపోతుంది. అంటే ఇంకా సైంటిఫిక్గా చెప్పాలంటే మన యొక్క కొన్ని హార్మోన్స్ యొక్క ప్రొడక్షన్ తగ్గిపోవడం వల్ల ఈ యొక్క టెస్టోస్టెరాన్ తగ్గిపోవడము ఇలాంటి వాటి వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఆహార జీవన విధాన లోపాలే, మన దురలవాట్ల వల్ల వచ్చిండే లోపాలు, లేదంటే మీరు శారీరకంగా పుట్టినప్పుడే హెల్తీగా లేకపోవడం ఉండే లోపాలు. వాటి యొక్క ఆ టెస్టులను మనం ఎన్ని చేసినా ఎన్ని ఉన్నాయో నిరూపించుకున్నా పరిష్కార మార్గాలు మనకు కావాలి. కాబట్టి తైల మర్దనంతో మీ యొక్క అంగాన్నితో సహా మర్దనం చేసుకోవాలి. తర్వాత స్నానం చేయాలి. ఇది ఒక విధానం. రెండవది, కనీసం వారానికో 15 రోజులకు ఒకసారి స్టీమ్ బాత్ అంటే తైలంతో మర్దనం చేసుకొని కొంచెం వేడి నీళ్ళు బాగా కాచి ఒక బకెట్లో కింద పెట్టుకొని దానిపైన ఒక స్టూల్ లాంటిదో ఆ పక్కన స్టూల్ వేసుకుందను, మొత్తం మీరు ఒక బెడ్షీట్ కప్పుకొని ఆ ఆవిరి వచ్చేటట్టు చేసుకున్నట్లయితే మీ శరీరానికంతా ఆవిరి పట్టి ఆ యొక్క చెమట రూపంలో మీకు డ్రాప్స్ డ్రాప్గా వచ్చేస్తుంటుంది. అలా మీకు ఆ యొక్క రక్తనాళాల్లో పేర్కొన్న కొవ్వు పదార్థాలు కరిగి ఆ యొక్క చెమట రూపంలో బయటకు వచ్చేయడం వల్ల మీకు సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, దానివల్ల కొంత మెరుగవుతుంది. తర్వాత గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రిమేచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే శీఘ్రస్ఖలనం ఉంటుంది.
ఈ గ్యాస్ ట్రబుల్ ఉన్నట్లయితే మీకు గతంలో గ్యాస్ ట్రబుల్ సంబంధించిన ఎపిసోడ్లో పరిష్కారాలు చెప్పాను. వాటిని మీరు చేసుకోవడం ద్వారా గ్యాస్ ట్రబుల్ లేకుండా ఉంటేనే మీకు ఈ లైంగిక సామర్థ్యం, కొంచెం బ్లడ్ సప్లై ఇవన్నీ కూడా దోహదపడతాయండి. ఏదో ఒకటే ఒక ట్యాబ్లెటో మందో చూర్ణమో మీకు దోహదపడదు. మీ లోపాలన్నీ సరిచేయాలి మీకు. అలాగే మలబద్ధకం ఉన్న వాళ్ళకు కూడా ఈ సమస్య వస్తుంది. మీరు ఎప్పుడైనా బాగా గమనించండి, మీకు రోజుకొకసారి విరేచనం అవుతున్నట్లయితే ఏదైనా విరేచన ఔషధం వేసుకోండి. ఒక 2, 4, 5 సార్లు మీకు విరేచనం అయిపోతే ఆ మరుసటి రోజు మీకు లైంగికంగా కొంత కోరికలు పుడతాయి. అంటే మీ యొక్క అంగంలోకి సరిపడినంత బ్లడ్ సప్లై అయినప్పుడు ఆటోమేటిక్గా ఈ స్ట్రెంథనింగ్ అవ్వడం, అంటే అవి గట్టిపడడం, మీకు ఆ కోరిక లైంగిక సంపర్కం చేయాలన్న కోరిక కలగడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే ఇవే కాకుండా ఇక మీకున్న లోపాలు ఏవైనా ఉన్నట్లయితే B12 తగ్గిపోయినా మీకు ఈ సమస్య ఉంటుంది, రక్తం తగ్గిపోయినా కూడా ఈ సమస్య ఉంటుంది. అందుకని శారీరక వ్యాయామము, మంచి ఆహారము, ఈ తగిన అభ్యంగ స్నానము, స్వేదనం అంటే స్టీమ్ తీసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల మీ యొక్క లోపాలు కొంత తగ్గి మీకు మెరుగవుతుంటుంది. ఇక ఉపయోగపడేవి ఏమున్నాయి అని అంటే ఆయుర్వేదంలో చాలా రకాల ద్రవ్యాలు ఉన్నాయి. దీనిలో మీకు ఒక ఆకుకూరలాగా పనిచేసేది ఒకటి ఉందండి. చాలా చోట్ల అంటే మనకు తమిళనాడు ఆ ప్రాంతంలో కూడా దాన్ని ఒక ఆకుకూరలాగా వాడుతుంటారు చాలామంది. రత్నపురుష అంటారు. మనకు ఈ రత్నపురుష ప్లాంట్ మనకు బాగా ఆకుకూరలాగా పొలాల్లో పెరగలిగేదే, కొన్ని ప్రాంతాల్లో పెరుగుతుంది. దీన్ని ఎవరూ గుర్తించుండరు. కాబట్టి మీకు ఈ రత్నపురుష చూర్ణం మీకు మార్కెట్లో కూడా దొరుకుతుంది. దీన్ని ఎందుకంటే ఎందుకు మీకు మీరుగా సేకరించుకోవచ్చు, దాన్ని పొడి చేసి తయారు చేసుకొని వాడుకోవడం కష్టం. కాబట్టి ఆ రత్నపురుష చూర్ణాన్ని రోజు మీరు ఒక చెంచా మీ ఆహార పదార్థాల్లో కలిపి తింటుంటే, అంటే మీ కూరల్లోనో పప్పుల్లోనో పులుసులో సాంబార్లోనో మీరు తినేటప్పుడు కలుపుకోండి. అలా కలుపుకొని మీరు తింటుంటే మీకు ఈ యొక్క లైంగిక సామర్థ్యాన్ని మీకు పెంచుతుంది. ఇక ఇంకొకటి ఉందండి, నేల ముసలి అంటే ఖాళీ ముసలి, లేకపోతే నేల తాడి దుంప అంటారు. ఈ దుంపలు సఫేద ముసలిని కూడా దొరుకుతాయి. ఇది కూడా మీ యొక్క లైంగిక సామర్థ్యాన్ని పెంచుతుంది. కాబట్టి ఇది చూర్ణం కూడా మీరు ఇది ఎక్కడైనా ఆ ట్రైబల్ ఏరియా ఉండే చోట్ల కొండ ప్రాంతాల్లో పెరుగుతుంటాయి కాబట్టి అక్కడ ఏమైనా మీరు తవ్వి దాన్ని ముక్కలుగా కోసి ఎండబెట్టి చూర్ణం చేసుకొని దాన్ని రోజు మీరు పాలతో కానీ ఆహారంతో ఆహార పదార్థాల్లో కలిపి కానీ తీసుకుంటుంటే మీకు ఈ యొక్క సామర్థ్యాన్ని పెంచగలుగుతుంది. అంటే మనకు ఇవన్నీ చిన్న చిన్నవి మనకు అందుబాటులో ఉండేవి. ఇవి మీరు ఎంతకాలం తిన్నా ఎలాంటి నష్టం జరగదు.
ఇవి ఒక ఆహార పదార్థాలు లాంటివి. మన యొక్క రోగాలన్నీ కూడా ఆహార పదార్థాలతో తగ్గించాలి, అంతేగాని మీరు ఔషధాలు వాడి రోగం తగ్గించుకోరు. అది తాత్కాలికంగా మాత్రమే తగ్గుతుంది, కానీ మీకు శాశ్వతంగా ఏ ఔషధము తగ్గించదు. ప్రకృతిలో వచ్చే సహజ సిద్ధమైన మూలికలు, కొన్ని రకాల మినరల్స్ మాత్రమే మనకు రోగాన్ని శాశ్వతంగా తగ్గిస్తాయి. ఇవన్నీ ఒక ఆహార పదార్థాలు లాంటివి. ఇంకా ఇంకా మీరు వాడుకుంటారంటే ఆత్మగుప్త బీజాలను దొరుకుతాయి. వాటిని కూడా మీరు మీ ఆహారంలో గింజల రూపంలోనే తినొచ్చు, ఉడకబెట్టి కూడా తినొచ్చు, లేదంటే వాటిని పొడి చేసి మీ ఆహార పదార్థాల్లో కలుపుకొని తినొచ్చు. ఇక దీని తర్వాత మనకు ఇంకా ఇంకా బాగా పనిచేసేవి కోకిలాక్ష బీజాలు. అది ఇంకా అద్భుతం అండి. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే కోకిలాక్ష బీజాలు చాలా చిన్నవిగా ఉంటాయి. దాన్ని నానబెడితే అది గమ్లాగా మనకు వీర్యం ఎలా గట్టిగా తిక్కుగా ఎలా ఉంటుందో అదేవిధంగా అవి గుజ్జులాగా ఉంటుందన్నమాట. వాటిని మీరు నానబెట్టి రోజు దాన్ని మిక్సీలోకి వేసేసి దాంతోపాటు ఏదో చక్కెర కలిపో లేదా జ్యూస్ లాగా తయారు చేసుకొని రోజు మీరు తీసుకుంటున్నట్లయితే దాంతో కూడా మీకు లైంగిక సామర్థ్యాన్ని బాగా పెంచుతుంది. ఇవన్నీ కూడా జస్ట్ మీకు చెప్పిన ఈ 4 రకాల పదార్థాలు మీరు నిత్యం వాడుకోవచ్చు. ఇవి చాలు, మీరు ఏదేదో మందులు మార్కెట్లో కొనాల్సిన పని లేదు. దీనిలో కూడా మీకు తగ్గలేదు, దీంతో కూడా ఇంకా సమస్య ఉందని అంటే అప్పుడు ఎవరైనా వైద్యులను సంప్రదించండి. మీరు ఈ ప్రయత్నాలు ఏవి చేయకుండా కేవలం ఇమ్మీడియట్గా ఒక ట్యాబ్లెట్ ఇవ్వండి అంటే అది అన్ని మెడికల్ షాపుల్లోనూ దొరుకుతాయి, దానికి ఆయుర్వేదంలోనూ దొరుకుతాయి, ఇతర ఆధునిక వైద్యంలోనూ దొరుకుతాయి. అవి తాత్కాలికంగా మీకు సంతృప్తినిస్తాయి, కానీ పూర్తిగా మీరు ఆరోగ్యకరంగా తయారవడానికి ఉపయోగపడవు. ఆ తాత్కాలిక ఉపశమనాన్ని మీరు పొందాలనుకుంటే వాటిని వాడుకోవచ్చు. మీరు నిత్యం ఆరోగ్యకరంగా ఉండి మీకు ఇంకా ఈ శుక్రకణాలు తక్కువగా ఉండే వాళ్ళకి కానీ, లేకపోతే ఈ చిన్న వయసులోనే అంటే 25-30 ఏళ్ళకే ఇలాంటి సమస్య ఎదుర్కొంటుండే వాళ్ళు కానీ, వీళ్ళ జీవితకాలం వీటి వాడుకున్నా కూడా వీటితో ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండవు. ఇవి ఒక ఆకుకూరలు, కూరగాయలు లాంటివే కాబట్టి మీరు జీవితకాలం వాడుకోవచ్చు. ఇంకా మంచివి కావాలంటే ఇంకా చాలా అద్భుతమైనవి ఉన్నాయి. మీకు మరికొన్ని ఎపిసోడ్లో అలాంటి వాటి గురించి తెలియజేస్తాను. నమస్కారం.